నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Weaves by Madhuri, Vasant Nagar, K P H B. నేను వీవ్స్ బై మాధురి నుంచి చాలా వెరైటీస్ అందిస్తున్నాను. మీ అందరికీ కూడా అమ్మాయి దగ్గర ఉన్న కలెక్షన్ చాలా బాగా నచ్చుతుంది. లాస్ట్ టైం స్పెషల్ సేల్ సంక్రాంతికి మహేశ్వరి సిల్క్ కానీ లినిన్ కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఆ అమ్మాయి నా తర తన తరపు నుంచి thanks చెప్పమంది మీ అందరికీ, నేను కూడా చెప్తున్నాను. ఇక ఈ రోజు అయితే పూర్తిగా ప్యూర్ వెంకటగిరి హ్యాండ్లూమ్ పట్టు శారీస్. తను కూడా ఏంటంటే డైరెక్ట్ వీవర్స్ నుంచి తీసుకొస్తుంది కాబట్టి కలెక్షన్ చాలా బాగుంటుంది. ధర మీకు నచ్చితే మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు, వీడియో కాల్లో చూడొచ్చు, వెళ్ళాలనుకుంటే స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. మరి ఈరోజు ప్యూర్ వెంకటగిరి పట్టు saris weaves by Madhuri store నుంచి చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకండి.
నేను మాధురి వీవ్స్ బై మాధురి బుటిక్ నుంచి ఈరోజు వచ్చేసి మనం వెంకటగిరి పట్టు శారీస్ చూద్దామండి. అందరికీ తెలుసు కదా, వెంకటగిరి అంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయి, అలాగే కలర్స్ అయితే చాలా బ్రైట్గా చాలా బాగుంటాయండి. ఇవన్నీ యూనిక్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చూద్దాము. ఫాస్ట్గా స్టాక్ చూసిద్దాం రండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది గ్రేయిష్ వైట్ అండి. అంటే మన grey colour and white mix అయితే వచ్చే కలర్లో ఎల్లో కలర్. ఇది టిష్యూ శారీ చూసారు కదా, ఇది ఎల్లో కలర్ బుటీస్ వచ్చాయి, మయూరాలు రుద్రాక్ష మోటివ్స్ వచ్చాయి. శారీ అంతా కూడా కింద పైన బార్డర్ వచ్చింది. అలాగే పళ్ళు వచ్చేసి మీకు ఇలా గోల్డ్ కలర్ వీవింగ్ వచ్చింది. దీనికి బ్లౌజ్ అయితే ఇలా గ్రే షేడ్ ప్లెయిన్ వచ్చి ఎల్లో బార్డర్ వచ్చిందండి. చూసారు కదా, ఇది శారీ. మీకు బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చింది. మీరు ఏదైనా కావాలంటే సింపుల్ వర్క్ అయినా చేయించుకోవచ్చు, లేదా హైలైట్ అయినా చేయించుకోవచ్చు, బాగుంటుంది. ఇది ఫస్ట్ శారీ అండి. దీని కాస్ట్ వచ్చేసి eleven thousand. Next second one చూస్ సెకండ్ వన్ వచ్చేసి ఇది రమా గ్రీన్ అండి. లైట్ రమా గ్రీన్ షేడ్కి పింక్ కలర్, మంచి డార్క్ పింక్ పళ్ళు వచ్చిందండి. అదే కలర్లో బ్లౌజ్ వచ్చింది, ఇలా ప్లెయిన్ జస్ట్ సింపుల్ కడ్డీ బార్డర్ వచ్చింది. దీనికి వచ్చేసి కింద పైన కూడా బార్డర్ ఉంది. కింద బార్డర్లో వచ్చేసి మీకు మళ్ళీ జుమ్కా స్టైల్ వీవింగ్ వచ్చిందండి. శారీ అంతా కూడా మీకు జుమ్కా మోటివ్స్ వీవింగ్ ఉంది. చూసారు కదా, చాలా యూనిక్ డిజైన్, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే రమా గ్రీన్కి మంచి పింక్, చాలా బ్రైట్గా ఉంటుంది. దీని కాస్ట్ కూడా లెవెన్ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం హెవీ సైడ్ అండి, హెవీ శారీస్ ఇవన్నీ. చూసారు కదా, మంచి పర్పుల్ అండి, వైట్ వైలెట్ కలర్, మంచి పర్పుల్కి సిల్వర్ బుటీస్ వచ్చాయి. శారీ అంతా మీకు బార్డర్లో వచ్చేసి టెంపుల్ స్టైల్ బార్డర్ వచ్చింది. అలాగే కింద చూస్తే కంచి స్టైల్ వీవింగ్ కూడా ఉంది. దీనికి మంచి ఆరెంజ్ కలర్ పళ్ళు వచ్చింది. చూసారు కదా, బ్లౌజ్ కూడా ఇలా contrast orange colour plain with temple border వచ్చిందండి. ఏదైనా మనం సింపుల్ వర్క్ చేయించుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. శారీ మీకు వీవింగ్ అయితే స్టార్టింగ్ నుంచి ఉందండి. చూసారు కదా, ఇదిగోండి స్టార్టింగ్ నుంచి కూడా మీకు వీవింగ్ ఉంటుంది. శారీ అయితే టోటల్గా శారీ అంతా సిల్వర్ థ్రెడ్తో ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి గోల్డ్ కలర్ ఉంటుందండి. చూడండి, ఇది చాలా యూనిక్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. మంచి వైలెట్ షేడ్కి ఆరెంజ్ కాంబినేషన్. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది మంచి ఆనియన్ పింక్కి గ్రే షేడ్ అండి. ఇదేంటంటే కొంచెం లైక్ ఫిఫ్టీ క్రాస్ అయిన వాళ్ళు కట్టుకుంటే చాలా డీసెంట్గా ఉంటుంది కలర్ కాంబో. మంచి ఆనియన్ పింక్కి గ్రే గ్రే షేడ్ వచ్చింది. శారీ అంతా మీకు సిల్వర్ థ్రెడ్తో ఇలా మయూరాలు మోటివ్స్ వచ్చాయండి. కింద పైన కంచి స్టైల్ బార్డర్ వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మంచి పెద్ద బార్డర్తో ప్లెయిన్ వచ్చిందండి, గ్రే కలర్ చూడొచ్చు. ఇది చాలా డీసెంట్గా ఉంటుంది. ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకైతే చాలా బాగుంటుందండి ఇది, పెళ్ళిళ్ళప్పుడు అలా కట్టుకోవడానికి మంచి కలర్ కాంబినేషన్ ఇది. ఇది కూడా సిక్స్టీన్ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి మేతి ఎల్లోకి ప్యారెట్ గ్రీన్ అండి. ఇదైతే చాలా యూనిక్ కలర్ కాంబినేషన్, అలాగే మన ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ కూడా. ఇది ఏదైనా మంచి శుభకార్యాలప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుంది, ట్రెడిషనల్ డిజైన్. శారీ అంతా చూసినట్టయితే స్కర్ట్ బార్డర్ ఉంది. స్కర్ట్ బార్డర్లో కింద చెక్స్ మయూరాలు వచ్చాయి. కింద మళ్ళీ కంచి స్టైల్ బార్డర్ వచ్చింది గ్రీన్ కలర్. శారీలో బాడీ అంతా రుద్రాక్ష మోటివ్స్ వచ్చాయండి. పైన కూడా కొంచెం పెద్ద బార్డరే ఉంది, చూసారు కదా. పళ్ళు కూడా బ్రైట్ గ్రీన్లో ఉంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ విత్ బార్డర్ ఉందండి, చూసారా. గ్రీన్కి సిల్వర్ వచ్చేటప్పటికి చాలా అందంగా అనిపిస్తుంది. మీకు శారీ అంతా కూడా ఈ మోటివ్స్ ఉంటాయి. ఇదండి శారీ అయితే చాలా అంటే చాలా యూనిక్గా ఉంది. ఇది కూడా కాస్ట్ సిక్స్టీన్ థౌజండ్. నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ పింక్ అండి. మన రోజ్ పింకే లైట్ పింక్. లైట్ పింక్కి మంచి క్రీమ్ షేడ్, వీటి షేడ్ అండి, బీచ్ కలర్ అంటాం కదా, అది ఆ కాంబినేషను. మంచి సిల్వర్ చెక్స్ వచ్చింది. కింద చూస్తే ఫ్లవర్ బూటీస్ వచ్చాయి. అలాగే కంచి స్టైల్ బార్డర్ కూడా ఉంది. పళ్ళులో వచ్చేసి మంచి గోల్డ్ థ్రెడ్తో మంచి హెవీ వీవింగ్ ఉందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా లైట్ కలర్. ఈ లైట్ కలర్కి ఒక సైడ్ చిన్న బార్డర్ వచ్చింది, ఒక సైడ్ ఏమో పెద్ద బార్డర్ వచ్చింది బ్లౌజ్కి. మీరు స్లీవ్స్కి, బ్యాక్ నెక్కి ఏదైనా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చాలా యూనిక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా చెక్స్, అలాగే ఫ్లవర్ బూటీస్, కింద వచ్చేసి కంచి స్టైల్ బార్డర్ ఉంది, చూసారు కదా. ఇది మంచి పింక్కి వైట్ కాంబినేషన్. ఇది కూడా సిక్స్టీన్ థౌజండ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకలాంటి లైట్ పర్పుల్కి డార్క్ వైలెట్ షేడ్ అండి. లైట్ పర్పుల్కి డార్క్ వైలెట్ షేడ్ బార్డర్ చూసారు కదా. దీంట్లో ఏంటంటే గద్వాల్ స్టైల్లో గ్యాప్ బార్డర్ వచ్చింది. అలాగే వచ్చేసి ఎలిఫెంట్ ఎలిఫెంట్ మోటివ్స్ వచ్చాయి, కంచి స్టైల్ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి చాలా హెవీగా ఉంది. ఇక్కడేమో బాడీ పార్ట్ అంతా చెక్స్ వచ్చి అందులో మోటివ్స్ వచ్చాయండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ విత్ ఇలా వచ్చిందండి, గ్యాప్ బార్డర్. చూసారు కదా, ఇలా కుట్టించుకున్నా బాగుంటుంది. ఈ గ్యాప్ బార్డర్లో ఏదైనా వర్క్ చేయించుకున్నా కూడా కొంచెం డిఫరెంట్గా హైలైట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. దీని కాస్ట్ కూడా సిక్స్టీన్ థౌజండ్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి బేబీ పింక్ అండి. చూసారు కదా, బేబీ పింక్కి రమా గ్రీన్ కాంబినేషన్ చాలా యూనిక్గా ఉందండి. ఇదైతే చాలా గ్రాండ్గా ఉంది. ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్, పెళ్లి కూతుర్లు కట్టుకోవచ్చు. అంటే పెళ్ళికి ఎలాగో కంచి అనేది ఫిక్స్ అయితే ఇవి మామూలు వేరే అకేషన్స్కి, నోములప్పుడు కానీ పెళ్లి కూతురు చేసినప్పుడు అట్లా కట్టుకోవచ్చు అండి. చాలా యూనిక్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే చూడండి.
బ్లౌజ్కి కూడా ఒక పక్క చిన్న బార్డర్ వచ్చింది, ఒక పక్క పెద్ద బార్డర్ వచ్చింది. రమా గ్రీన్, ఈ పింక్కి రమా గ్రీన్ చాలా హైలైట్ అవుతుందండి. చాలా బ్రైట్గా అనిపిస్తుంది. మంచి పింక్ చూసారు కదా, బాడీ అంతా సిల్వర్ కలర్ జరీతో ఉంది. మీకు బ్లౌజ్ వచ్చేసి బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ జరీతో ఉందండి. చాలా యూనిక్ డిజైన్, చాలా బాగుంది. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు వచ్చిన కొత్త లేటెస్ట్ ట్రెండీ డిజైన్స్ అండి. ఇది కూడా మనకి వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ అండి. నెక్స్ట్ ఇదైతే అసలు చాలా అంటే చాలా డీసెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఎవరికైనా బాగుంటుంది ఇది. కొంచెం అంటే బ్రైట్గా వద్దు, లైట్ షేడ్స్లో కావాలి, కొంచెం డీసెంట్గా కావాలి అనుకునే వాళ్ళు ఈ షేడ్కి వెళ్ళొచ్చు. ఇది ఆనియన్ పింక్కి మంచి ఒకలాంటి గ్రే షేడ్ అండి. మనమైతే గచ్చకాయ కలర్ అంటాం కదా, ఆ కలర్ పింక్కి గచ్చకాయ రంగులో వచ్చింది. బార్డర్లో వచ్చేసి మీకు ఆరెంజ్ గ్రీన్ లైన్స్ వీవింగ్ వచ్చింది. అలాగే వచ్చేసి ఇది మన కంచి స్టైల్ బార్డర్ వచ్చిందండి. చూస్తే మీరు కింద పైన అంటే ఫిగర్ మోటివ్స్ వచ్చాయి, చాలా బాగుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఒక సైడ్ పెద్ద బార్డర్, ఒక సైడ్ చిన్న బార్డర్, ఈ కలర్లో వచ్చింది గ్రే షేడ్లో. ఈ ఆనియన్ పింక్ గ్రే షేడ్ చాలా అంటే చాలా బాగుంటుందండి, కుట్టించుకున్నాక చాలా హైలైట్ అవుతుంది. ఇది కూడా మనకి సిక్స్టీన్ థౌజండ్ అండి కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ అండి. చూసారు కదా, ఇది కాపర్ సల్ఫేట్ బ్లూకి మంచి వైలెట్. ఇదైతే బ్రైడల్ కలెక్షన్ అండి. ఇది చాలా అంటే చాలా యూనిక్ పీస్, ఇది చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, మంచి కాపర్ సల్ఫేట్ బ్లూకి వైలెట్ బార్డర్ వచ్చింది. కింద అయితే పెద్ద బార్డర్ వచ్చింది కంచి స్టైల్లో. ఇది వచ్చేసి మన బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఇలా హెవీగా బ్రొకేడ్ వచ్చిందండి. మీరు చూస్తే బ్లౌజ్ ఇలా వచ్చింది, heavy brocade with big border and small border కాంబినేషన్లో వచ్చింది. ఇదైతే పెళ్లి కూతుర్లు పెళ్ళికి కూడా కట్టేసుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది. అలాగే లుక్ వైజ్ కంచిలాగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇది చాలా అంటే చాలా యూనిక్ కలర్ కాంబినేషన్ అండి. కాపర్ సల్ఫేట్ బ్లూకి వైలెట్ చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ అండి, ట్వంటీ థౌజండ్. అండ్ ఇది లాస్ట్ శారీ అండి ఎపిసోడ్కి. ఇది వచ్చేసి మీకు మంచి ఏమంటారు ఈ షేడ్ లైట్ జాముని కలర్ అండి. లైట్ అంటే లైట్, మన అల్లనేరేడు పండు తొక్క తీయగానే ఒకలాంటి కలర్ ఉంటుంది, ఆ కలర్కి లైట్ షేడ్ అనమాట. ఇది పింక్లోనే అనుకోవచ్చు, ఆనియన్ పింక్ పింక్ ఆ కాంబినేషన్ ఆనియన్ పింకే, బట్ చాలా లైటర్ ఆనియన్ పింక్ అనుకోవచ్చు. దానికి మెజంతా వచ్చిందండి. చాలా యూనిక్ కలర్ కాంబినేషన్ ఇది. మీకు శారీ అంతా కూడా మంచి బుటీస్ వీవింగ్ వచ్చింది. అలాగే బార్డర్ కూడా చూసారు కదా, ఎంత హెవీ కంచి స్టైల్ బార్డర్ వచ్చింది. ఇదేంటంటే కొంచెం ఈ పళ్ళులో వచ్చేటప్పటికి మీకు అన్ని ఎలిఫెంట్స్, మయూరాలు, డీర్స్, కొంచెం వానసింగారం టైప్ మన కంచిలో రెగ్యులర్గా కనిపించే డిజైన్ అనమాట. ఇది వచ్చేసి పళ్ళులో చాలా అంటే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే టూ సైడ్స్ కూడా మీకు బిగ్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. అసలు ఇదైతే ఎవరికైనా చాలా మ్యాచ్ అవుతుందండి. మంచి కలర్ కాంబినేషన్ ఇది, అసలు వేసుకుంటే కూడా చాలా యూనిక్గా ఉంటుంది. చూడండి, ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో, ఇదైతే చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా ట్వంటీ థౌజండ్ అండి. చూసారు కదా, ఈరోజు కలెక్షన్ అంతా నచ్చింది అనుకుంటున్నాను. Thank you.
Pure Venkatagiri పట్టు అనేది ఎప్పుడూ స్పెషల్, మీకు తెలిసిన విషయమే అది. ఇక వెంకటగిరి పట్టుని ఇష్టపడని వారు అంటూ ఉండరండి. అదొక స్పెషల్ పట్టు శారీస్ అంతే. వాళ్ళు పేటెంట్ హక్కు కూడా తెచ్చుకున్నారు. ఎందుకంటే వాళ్ళ ఊరిలో వెంకటగిరి చుట్టుపక్కల విలేజెస్లో మాత్రమే పట్టు తయారవుతుంది. ఇక మళ్ళీ దేశంలో ఎక్కడా తయారవదు. ఇప్పుడు కంచి కొన్ని కొన్ని ఉన్నాయనుకోండి, వేరే వేరే చోట తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి పట్టు దారాలు పెడితే ఇలా చాలా ఉంటుంది. కానీ వెంకటగిరి ఒకటిను అలాగే ప్యూర్ చందేరి పట్టు వీళ్ళు పేటెంట్ హక్కులు తెచ్చుకున్నారు. వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు అక్కడ తయారు చేస్తారు. అంచేత ఏంటంటే మనకి ఖచ్చితంగా మంచి వెరైటీ అనేది దొరుకుతుంది. సో ఇందులో మీకు ఏమైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చితే మర్చిపోకండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, మామూలుగా చూస్తున్నారు. మీకు ఇంత బెస్ట్ క్వాలిటీ శారీస్ నేను ఇంట్లో కూర్చుని షాపింగ్ చేసుకునే వీలు కల్పిస్తున్నప్పుడు నేను మీ నుంచి అడిగేది జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోమని అంతే. సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. Thank you so much.